జోస్ బట్లర్ నాయకత్వంలోని ఇంగ్లాండ్ జట్టు భారత పర్యటనకు వచ్చినప్పుడు చాలా మంది నిపుణులు అనుకున్నారు ఇంగ్లాండ్ బేస్బాల్ శైలితో భారత జట్టును సులభంగా ఓడిస్తుందని. కానీ బేస్బాల్ కంటే స్కై బాల్ శైలి గెలిచింది. రెండవ టీ ట్వంటీ మ్యాచ్లో భారత జట్టు ఇంగ్లాండ్ రోమాంచక రీతిలో ఓడించి చరిత్ర సృష్టించింది. ఇంగ్లాండ్ తొలుత బ్యాటింగ్ చేసి నూట అరవై ఐదు పరుగులు చేసింది. భారత జట్టు ఈ లక్ష్యాన్ని ఛేదించడానికి ప్రారంభంలో కొంత ఇబ్బంది పడింది. రింకు సింగ్ మరియు నితీష్ కుమార్ లాంటి కీలక ఆటగాళ్లు జట్టులో లేకపోవడంతో దెబ్బతిన్నట్లు అనిపించింది. టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్ తక్కువ స్కోరుకే పెవిలియన్ చేరడంతో స్కోర్ బోర్డుపై ఒత్తిడి పెరిగింది. అయితే ఈ ప్రతికూల పరిస్థితుల్లో తిలక్ వర్మ తన అసాధారణ ప్రతిభను ప్రదర్శించి జట్టును గెలుపు దిశగా నడిపించాడు. తిలక్ వర్మ ఈ మ్యాచ్లో యాభై ఐదు బంతుల్లో డెబ్బై రెండు పరుగులు చేసి భారత జట్టును విజయ తీరాలకు చేర్చాడు. అతనితో పాటు బిష్నోయి చివరి వరకు పోరాడి డెబ్బై రెండు పరుగుల కీలక భాగస్వామ్యాన్ని నిర్మించాడు. తిలక్ వర్మ ఇప్పటి వరకు టీ ట్వంటీ ఫార్మట్లో అవుట్ కాకుండా మూడు వందల పద్దెనిమిది పరుగులు చేశాడు. ఇది ప్రపంచ క్రికెట్ చరిత్రలో ఓ రికార్డు. తిలక్ వర్మ ఈ మ్యాచ్లో తన అసాధారణ ప్రతిభను మరోసారి నిరూపించాడు. అతని స్ట్రైక్ రేట్, కన్సిస్టెన్సీ నిపుణులను కూడా ఆశ్చర్యపరుస్తుంది. మ్యాచ్ చివరి దశ చాలా ఇంట్రెస్టింగ్ గా సాగింది. ఇంగ్లాండ్ బౌలర్లలో జోఫ్రా ఆర్చర్, మార్క్ వుడ్ లాంటి వారు చాలా పరుగులు సమర్పించుకున్నారు. చివరి రెండు ఓవర్లలో ఒత్తిడి ఉన్న తిలక్ వర్మ తన శైలి మర్చిపోకుండా దూకుడు బ్యాటింగ్ తో భారత జట్టును విజయవంతంగా గెలిపించాడు. ఇది తిలక్ వర్మకు మాత్రమే కాదు, భారత క్రికెట్ కు చరిత్రాత్మక రోజు. తిలక్ వర్మ వంటి ఆటగాళ్లు జట్టుకు అందించిన స్థిరత్వం, సహనమే భారత విజయానికి కారణం. అతనికి ముందు ఉన్న సవాళ్లను అధిగమించి తిలక్ తన కెరియర్ను కొత్త స్థాయికి తీసుకెళ్తున్నాడు. ఇంగ్లాండ్పై ఈ గెలుపుతో భారత జట్టు సిరీస్లో టూ జీరో ఆధిక్యంలోకి దూసుకెళ్లింది. రాబోయే మ్యాచుల్లో కూడా తిలక్ వర్మ, సూర్యకుమార్ లాంటి ఆటగాళ్లు తమ ప్రతిభను మరింత మెరుగుపరుస్తారని అభిమానులు ఆశిస్తున్నారు. తిలక్ వర్మ ఆడిన ఈ ఇన్నింగ్స్ టీ ట్వంటీ చరిత్రలో ఎప్పటికీ గుర్తుండిపోతుంది. భారత క్రికెట్ జట్టు తిలక్ వర్మ వంటి యువ ఆటగాళ్లతో మరింత శక్తివంతంగా ఎదుగుతుందని ఆశిస్తూ ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.